యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు, యేసులోక రక్షకుడు, యేసు పాప విమోచకుడు. ఎంత ఘోర పాపినైనను ఎంచక మరి క్షమించును.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సోదరి సహోదరులకు యేసుక్రీస్తు వారి నామంలో వందనం తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహా దయను బట్టి, కృపను బట్టి ఆత్మీయ జీవితమైనటువంటి టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని గురించినటువంటి సంగతులు మనం వినడానికి, నేర్చుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి మంచి సమయమును బట్టి దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను, ఆయన నామమును ఘనపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆత్మీయ జీవితమైనటువంటి కార్యాలు మీ ఆత్మల రక్షణ కొరకు దేవునిలో ఆత్మీయమైనటువంటి పిల్లలకు ఎదగడానికి మీకు సహకరిస్తున్నాయని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేకింపబడిన సమయంలో దేవుని యొక్క వాక్యము నుండి కొన్ని సంగతులు మనము ఆలోచన చేద్దాం. మారు మనసుకు తగినటువంటి ఫలము ఫలించండి అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వాక్య భాగంలో ఇలా వ్రాయబడి ఉన్నది, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించుట, మారు మనసు అనేటువంటి దాని గురించి ఇక్కడ బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి ద్వారా ఈ సంగతులు మనకి జ్ఞాపకం చేయబడుతున్నవి. యేసుక్రీస్తు వారి కంటే ముందుగా 6 నెలలు ముందుగా ఈ లోకానికి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు రావడం జరిగింది. ఆనాటి సమాజములో ఆయన మారు మనసు విషయమైనటువంటి సంగతులు ప్రకటించి వారికి బాప్తిసం ఇవ్వడం జరిగింది. అంటే ఆనాటి జనులు దేని కొరకు బాప్తిసం పొందారంటే మారు మనసు విషయమైనటువంటి బాప్తిసం. ఎందుకు వారు మారు మనసు విషయమైన బాప్తిసం పొందారంటే యోహాను గారు చెప్తూ ఉన్నారు, నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. అంటే యేసుప్రభువారి గురించి మాట్లాడుతున్నారు. యేసుప్రభువారు వచ్చాక ఆయన నాకంటే గొప్ప కార్యాన్ని చేయబోతున్నారు. మీ పాప క్షమాపణ కొరకు ఆయన బాప్తిసం ఇవ్వబోతూ ఉన్నారు. కనుక ఆయన యొక్క మార్గమును సరళము చేయటానికి ఈ లోకానికి నేను పంపబడ్డానని ఆనాటి సమాజమునకు ఆయన తెలియజేశారు. కనుక ఇక్కడ ఆనాటి సమాజాన్ని ఆయన హెచ్చరించాడు. రాబోయేటువంటి ఉగ్రత నుంచి మీరు తప్పించుకోవాలంటే మీరు మారు మనసుకి తగినటువంటి ఫలములు ఫలించాలి. ముందు మీరు మారు మనసు పొందండి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేయబడింది. మారు మనసు అనేటువంటి భావాన్ని మనము ఆలోచన చేసినట్లయితే ప్రస్తుతం మనకున్నటువంటి మనసుని మార్చుకోవలసినటువంటి అవసరత. ప్రస్తుతం మనకు ఎలాంటి మనసు కలిగి ఉన్నాం? మన మనసులో దేవునికి చోటు లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు నెలలకు పోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించును. వాస్తవంగా మన మనసు భ్రష్ట మనసుగా మారిపోయింది. చెయ్యరాని కార్యాలు మనం చేస్తూ ఉన్నాం. మన మనసులో ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో ఆ ఆలోచనలు బట్టి మనం నడిపించబడుతూ ఉన్నాం. ఆలోచనలు బట్టి మనం ప్రవర్తిస్తూ ఉన్నాం. మన ఆలోచనలు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి లోకంలో మానవుని యొక్క మనసు ఎలా ఉందంటే దేవునికి వ్యతిరేకంగా ఆలోచిస్తూ ఉంది. చేయరాని కార్యాలు, ఒక మానవుడిగా దేవుడు ఎలాంటి కార్యములు చేయాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారో ఆ కార్యాలు చేయకుండా దేవుడు ఏ కార్యాలైతే చేయకూడదు అని మనల్ని ఆశించాడో వాటిని చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి మానవుడు దేవుడు సృజించాడు. మానవుడికి కావలసినటువంటి జీవమును, ఊపిరిని, సమస్తాన్ని దేవుడు అనుగ్రహించి మానవుని బ్రతికింపజేస్తూ ఉన్నాడు. అయితే మానవుడు ఎలాగున్నాడంటే సృష్టికర్తను మరిచి సృష్టమును పూజిస్తూ ఉన్నాడు. సృష్టికర్త తను సృజించినటువంటి సృష్టికర్తను మర్చిపోతూ ఉన్నాడు. దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో సృష్టిని మానవుడు సేవిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ సృష్టిలో ఉన్నటువంటి వాటికి మానవుడు సాగిలపడుతూ ఉన్నాడు. చెయ్యరాని కార్యములు మానవుడు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మానవుని యొక్క మనసులో దేవునికి చోటు లేదు కనుక చెయ్యరానిటువంటి కార్యాలు చేసేటువంటి స్థితిలో మానవ మనసులు ఉన్నాయి. కనుక ఈ మనసుని మార్పు చెందాలి అనేటువంటి విషయాన్ని ఆనాటి సమాజానికి బాప్తిసమిచ్చేటువంటి యోహాను గారు జ్ఞాపకం చేశారు. మారు మనసు అనడానికి మరొక మాటని మనము ఆలోచన చేద్దాం. మత్తయి రాసినటువంటి సువార్త 21వ అధ్యాయము 28, 29 వచ్చిన భాగములో చూద్దాం. మీకేమి తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చును. గాని పిమ్మట మనసు మార్చుకుని పోయెను. ఇక్కడ ఒక విషయాన్ని యేసు ప్రభువారు బోధించారు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ తండ్రి మొదటి వాని యొద్దకు, అనగా పెద్ద కుమారుని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు నీవు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా అతని సమాధానం ఏంటంటే నేను పోను అని చెప్పాడు. అంటే అతని మనసు ఎలాగుందంటే తండ్రి మాట వినేటువంటి ఆలోచనలో లేదు. కానీ పిమ్మట తన మనసు మార్చుకున్నాడు. తన మనసు మార్చుకుని తండ్రి చెప్పినటువంటి పనిని చేశాడు, తోటలోనికి వెళ్ళాడు. ఇక్కడ మనం నేర్చుకునేటువంటి భావం ఏంటంటే, ప్రభునందు ప్రియులారా, మారు మనసు ఏం చేస్తుందంటే తండ్రి మాట వినేటట్టు చేస్తుంది, తండ్రి మాటకి లోబడేటట్టు చేస్తుంది. మారు మనసు కనుక పొందకపోతే తండ్రి మాట వినలే. అక్కడ ఒక భౌతికపరమైన విషయం కాదు అది. పరమందు ఉన్నటువంటి దేవుని ఉద్దేశించి ఆ సత్యాన్ని యేసు ప్రభువారు మనకు నేర్పించారు. కాబట్టి ఒక తండ్రి యొక్క పరమందున్న తండ్రి యొక్క కుమారులుగా కుమార్తెలుగా మనము తండ్రి చెప్పినటువంటి పనిని చేయాలి. తండ్రి చెప్పినటువంటి మాటకి మనం లోబడాలి. అలా లోబడాలంటే మనం మనసు మార్చబడాలి. కాబట్టి మారు మనసు అంటే, మారు మనసు ఏం చేస్తుందంటే తండ్రి చెప్పినటువంటి మాటకి లోబడేటట్టు చేస్తుంది. ఈనాడు మరి దేవుని మాటకి లోబడుతున్నాం మనం. లోబడితే మనం మారు మనసు కలిగినటువంటి వారు. లోబడినటువంటి వారు మారు మనసు కలిగినటువంటి వారు కాదు. మారు మనసు లేని వారు మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఎలా ఫలిస్తారు? కనుక దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మీరు మారు మనసు నొంది ఆ మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించాలని ఆనాటి సమాజానికి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి ద్వారా జ్ఞాపకం చేయబడింది. కనుక మారు మనసు అంటే మనం ఆలోచించాం. మారు మనసు లేని వాళ్ళు దేవుని మాటకు లోబడరు. వారి మనసులో దేవునికి అవకాశం ఉండదు. వారి మనసులో దేవుడు చెప్పినట్టుగా ఆలోచించరు. వారు ఆలోచన ప్రకారంగా జీవిస్తూ ఉంటారు. కనుక దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు. చెయ్యరాని కార్యాలు, ఏ కార్యము దేవుడు చేయకూడదని ఆశించాడో అదే చేస్తారు. ఏదైతే దేవుడు చేయాలని ఆశించాడో అది చెయ్యరు. కనుక ప్రభునందు ప్రియులారా, మారు మనసు అనేటువంటి దాని గురించి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి ద్వారా అనేకమైనటువంటి సంగతులను దేవుడు జ్ఞాపకం చేశారు. మరి ఆనాటి సమాజంలో అనేక మంది బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి దగ్గరికి వచ్చి మారు మనసు పొందడానికి నిమిత్తము బాప్తిసం పొందడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. గమనించాలి, బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు ఇచ్చినటువంటి బాప్తిసం ఏంటంటే మారు మనసు విషయమైన బాప్తిసం. యోహాను గారు పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం ఇవ్వలే. పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం ఇవ్వగలిగింది యేసుక్రీస్తు వారు మాత్రమే. ఎందుకంటే ఆ పాపాల కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచింది యేసుక్రీస్తు వారు. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క మరణము తర్వాత మానవాళికి పాప క్షమాపణ కొరకు బాప్తిసాలు ఇవ్వడం జరిగింది. కానీ అంతకు ముందున్నటువంటి సమాజానికి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు రాబోయేటువంటి యేసు ప్రభులో వారు పాప క్షమాపణ పొందడానికి వారిని మారు మనసు విషయమైనటువంటి బాప్తిసం ఇవ్వడం జరిగింది. బైబిల్లో ఒక వ్యక్తి మనకు కనపడతాడు. అపోస్తుల కార్యము 18వ అధ్యాయం చూస్తున్నప్పుడు అపోల్లో అనేటువంటి ఒక ఆయన కనపడతాడు. ఆయన లేఖనముల యందు చాలా ప్రవీణుడిగా కనపడతాడు. దేవుని వాక్యాన్ని ఎంతో వివరంగా చెప్తూ ఉంటాడు. అయితే ఆయనకి తెలియని విషయం ఏంటంటే, ఆయన ఏ బాప్తిసం పొందాడంటే యోహాను గారు ఇచ్చినటువంటి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను యొక్క బాప్తిసం మాత్రమే ఎరిగిన వాడుకున్నాడు. ఆ తదుపరి యేసు ప్రభులో బాప్తిసం పొందాలనేటువంటి సత్యం ఎరుగుక ఆయన వచ్చి బోధిస్తూ ఉన్నాడు. కానీ అక్కడ ఆ ప్రాంతంలో అకుల ప్రిస్కుల అతను ప్రేమించి చేరదీసి అతనికి యేసు ప్రభు యొక్క మార్గమును పరిపూర్ణంగా తెలియజేస్తున్నప్పుడు అతడు మరలా బాప్తిసం పొంది పాప క్షమాపణ కొరకు క్రీస్తులో బాప్తిసం పొంది సంఘమును తెలుసుకుని సంఘము ద్వారా ఆయన అనేక ప్రాంతాలకి పంపబడినట్లుగా అపోలోను గూర్చినటువంటి సత్యాన్ని మనం చూస్తాం. ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తానంటే, ఏదో ఒక బాప్తిసాలు మన పాపాలు తీసివేయవు, కానీ క్రీస్తులో మాత్రమే పాప క్షమాపణ కొరకు వాక్యానుసారమైన బాప్తిసం పొందాలి. ఒక బాప్తిసం పొందడానికి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తున్నటువంటి సంగతులు ఏంటంటే, ముందుగా మనము వినాలి. యేసుక్రీస్తును గూర్చినటువంటి సంగతులు మనం వినాలి. విన్నప్పుడు మనలో విశ్వాసం కలుగుతుంది. వినుట, విశ్వసించుట, మూడవదిగా మారు మనసు పొందుట, నాలుగవది యేసుక్రీస్తుని దేవుని కుమారుడిగా గుర్తించటం, అంగీకరించటం, ఐదవది పాప క్షమాపణ కొరకు నీటిలో బాప్తిసము పొందడం ద్వారా ఒక పాపి తన పాపముల నుండి విడుదల పొంది రక్షింపబడి ప్రభువు చేత సంఘములో చేర్చబడుతున్నాడు. ఇది బైబిల్ యొక్క విధానము. కానీ బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి యొక్క పరిస్థితి ఏంటంటే, ఆయన పాప క్షమాపణ కొరకు బాప్తిసం ఇవ్వలేదు, కానీ యేసు ప్రభు రాబోయే యేసు ప్రభులో మానవ జాతి పాప క్షమాపణ కొరకు బాప్తిసం పొందడానికి ముందుగా ఆయన వచ్చి మారు మనసు విషయమైనటువంటి సిద్ధపాటును వారికి నేర్పిస్తున్నట్లుగా వాక్య భాగాల్లో మనము చూస్తూ ఉన్నాం. మార్కు సువార్తలో ఒక సంగతి మనం గమనిందాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం 4వ వాక్య భాగంలో, బాప్తిసమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసము ప్రకటించుచు వచ్చును. కాబట్టి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు ఇచ్చిన బాప్తిసం ఏంటంటే, పాపక్షమాపణ పొందడానికి ముందుగా మారు మనసు విషయమైనటువంటి బాప్తిసాన్ని ఆనాటి సమాజానికి ఇచ్చి ప్రభు కొరకు వారిని సిద్ధపరిచినట్లుగా బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి యొక్క కార్యాలు మనకు కనపడుతున్నాయి. అందుకైనా ఎందుకు పంపబడ్డాడంటే, రాబోయేటువంటి ప్రభు యొక్క మార్గమును సిద్ధపరచడానికి ఆయన పంపబడ్డాడని ప్రవచనాలు కూడా ఆయన గురించి తెలియజేస్తూ ఉన్నాయి. కనుక ఈ సమయంలో మనము ఆనాటి సమాజానికి బాప్తిస్మమిచ్చి యోహాను హెచ్చరించాడు, రాబోయే ఉగ్రత నుంచి మీరు తప్పించబడాలంటే మీరు మారు మనసు పొందండి. దాంతో సరిపోలేదు, మారు మనసుకు తగినటువంటి ఫలములు మీరు ఫలించాలి అని వారిని హెచ్చరించినట్లుగా లేఖన భాగాల నుంచి మనము గమనిస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క లేఖన భాగాలు మనం పరిశీలన చేస్తున్నప్పుడు మరి మారు మనసు నిమిత్తము బాప్తిసం పొంది మారు మనసుకు తగిన ఫలాలు పొందాలంటే ఏం చేయాలన్నది మనకు తెలియదు. కానీ ఆనాటి సమాజం కూడా ఆ యోహాను గారి దగ్గరికి వచ్చి ఆ బాప్తిసం పొందుతున్నటువంటి వారు ఆయన అడిగినటువంటి మాటలు మనం చూస్తాం. లూకా సువార్త 3వ అధ్యాయము 10వ వచన భాగం. అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలనని అతన్ని అడుగుగా, అతడు 2 అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇయ్యవలెను, ఆహారము గలవాడు అలాగునే చేయవలనని వారితో చెప్పాను. మారు మనసుకు తగిన ఫలములు ఏంటంటే, మేము మారు మనసు పొందాము, దానికి తగిన ఫలాలు ఫలించినటువంటి అర్థం ఏంటి అని బాప్తిస్మిచ్చి యోహాను గారిని ఆనాటి జనులు అడిగినప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మారు మనసు తగిన ఫలం ఏంటంటే, నీ మనసు మారిందని ఎలా తెలుస్తుందంటే, నీకు 2 అంగీలు ఉంటే ఏమీ లేని వానికి ఇవ్వాలంటే, నీకు వస్త్రాలు కలిగి ఉండగా వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు నీవు సహాయం చేయాలనేటువంటి విషయాన్ని నేర్పించబడ్డది. అంటే మారు మనసు పొందినటువంటి బిడ్డలేక ఫలింపు ఎలా ఉంటుందంటే, మనము కలిగి ఉన్నాము, లేని వానికి మనము సహాయము చేయాలి. అది వస్త్ర విషయంలో కానీ ఆహార విషయంలో కానీ. అలాగనే ఆహారము గలవాడు, నీకు ఆహారం ఉంది, లేని వారికి ఆహారం పెట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇది మారు మనసు విషయమైనటువంటి ఫలింపు. నీకు సమృద్ధిగా ఉన్నప్పటికీ కూడా నీ కళ్ళ ముందు ఆకలితో ఉన్నటువంటి వారికి నువ్వు సహాయం చేయకపోతే నువ్వు మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించేవారం కాదు. బైబిల్లో మనం ఎన్నో సంగతులు మనము గ్రంథములో చూస్తాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో ఆయన ప్రశ్నించేటువంటి ఒక ప్రశ్న ఉంది. నేను ఆకలి గుంటిని, నాకు దాహం ఇవ్వలేదు, ఆకలి గుంటిని ఆహారం పెట్టలేదు, దప్పిగుంటిని నాకు నీళ్ళు ఇవ్వలేదని ఒక దినాన్న అడిగేటువంటి ఒక సందర్భం గ్రంథం గుర్తు చేస్తూ ఉంది. అదేంటి ప్రభా, నీవు ఎప్పుడు ఆకలిగా ఉన్నావు, నీవెప్పుడు దాహంగా ఉన్నావు అని వారు ప్రశ్నించినప్పుడు, నా పేరట ఎవరికైనా సహోదరులకి మీరు ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెడితే, దప్పికున్న వాళ్ళకి దాహం ఇస్తే అది నాకు చేసినట్లే అని యేసు ప్రభువారు తెలియజేశారు. కనుక మనము ఈ చేస్తున్నటువంటి కార్యము నిత్య జీవానికి పాత్రులుగా క్రీస్తు ప్రభు రాకల్లో నిత్యత్వములో ఉండేటువంటి స్థితిని కూడా తీసుకొస్తుంది. కనుక నువ్వు మారు మనసు పొందితే నువ్వు చేయగలిగినటువంటి సహాయము చేయాలి. అలానే మరొక విషయాన్ని అక్కడ వాళ్ళు అడిగారు, సుంకరులను బాప్తిసం పొందవచ్చి బోధకుడా మేమేమి చేయవలనని అతన్ని అడుగుగా. సుంకర్లు కూడా అంటే పన్ను వసూలు చేసేవాడు బాప్తిసం పొందడానికి వచ్చి మేమేం చేయాలన్నప్పుడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా తీసుకోవద్దు. మీరు పన్ను ఎంతైతే వసూలు చేయాలో అంతే వసూలు చేయండి, అన్యాయంగా మీరేమీ వసూలు చేయొద్దు. మీరు అలా చేస్తే మీరు మారు మనసు పొందిన వాళ్ళు కాదు. మారు మనసుకు తగినటువంటి ఫలితం ఏంటంటే న్యాయంగా ప్రవర్తించటం. ప్రభునందు ప్రియులారా, లూకా సువార్త 19వ అధ్యాయంలో 8, 9, 10 వచ్చిన భాగములలో జక్కయ్య అనేటువంటి ఒక ఆయన జీవితాన్ని మనం చూస్తాం. యేసుక్రీస్తు వారు ఆ మార్గమున వస్తున్నారని జక్కయ్య విని త్వరపడి ఆయన చూడాలనేటువంటి ఆశతో ఒక మేడి చెట్టు ఎక్కడం జరిగింది. ఆ స్థలానికి వచ్చి ప్రభు జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట నేను ఉంటాను అని చెప్పినప్పుడు సంతోషంతో ప్రభుని ఆయన చేర్చుకున్నాడు. ఎప్పుడైతే జక్కయ్య యొక్క గృహంలోనికి యేసు ప్రభు రావడం జరిగిందో అతనిలో మారు మనసు వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది. మారు మనసుకు తగినటువంటి ఫలాల్ని అక్కడ ఫలిస్తూ ఉన్నాడు ఆయన. యేసు ప్రభు ఎదుటి నిలబడి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభుతో అంటున్నాడు, ప్రభా, నేను ఎవరి యొద్ద ఏదైనా అన్యాయంగా తీసుకుని ఎడలా నాలుగంతల వరకు మరలా ఇచ్చేస్తున్నాను, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చేస్తున్నాను. మారు మనసుకు తగినటువంటి ఫలితం. బీదలకు సహాయం చేస్తూ ఉన్నాడు. తాను చేస్తున్నటువంటి అన్యాయమును సరిచేసుకుంటూ ఉన్నాడు. కనుక సుంకర్లకు బోధించబడింది, మీరు అన్యాయంగా ఎవరి దగ్గర ఏది తీసుకోవద్దు, మీకు నిర్ణయింపబడినటువంటి స్థితి ఉంది, దానికి తగినట్టుగా మీరు తీసుకోండి అని బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను ఆనాటి సమాజానికి జ్ఞాపకం చేస్తున్నట్లుగా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మూడవదిగా వాళ్ళు అడిగినటువంటిది, సైనికులు వచ్చి మేమేమి చేయాలి అని అడిగినప్పుడు, మీరు ఎవరి మీద నింద మోపొద్దు, ఎవరికి అన్యాయం చేయొద్దు, ఎవరి దగ్గర మీరు లంచం పుచ్చుకునవద్దు, మీకు కలిగినటువంటి అంటే మీకు జీతం వస్తుంది, దాంతో మీరు సంతృప్తి కలిగి జీవించండి, అంతేగాని అన్యాయంగా తీసుకోవద్దు. ప్రభునందు ప్రియులారా, మారు మనసుకు తగినటువంటి ఫలములు ఇక్కడ మూడు విషయాలు ఆ మారు మనసు విషయమైనటువంటి బాప్తిసం పొందడానికి వచ్చినటువంటి వారికి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తున్న సంగతులు మనం చూస్తూ ఉన్నాం. కనుక మారు మనసుకు తగిన ఫలం ఏంటంటే ఇతరుల యొక్క కష్టాల్లో బాధల్లో మనం చేయగలిగినటువంటి సహాయం మనం చేస్తాం. ఆహారం లేని వారికి మనకు ఆహారం ఉంటే పెట్టగలుగుతాం. మనం ఒక ప్రశ్న వేయచ్చు, అయ్యా మేమే చాలా కష్టాల్లో బాధలు ఉన్నాం, మాకు ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండనటువంటి పరిస్థితుల్లో మేమున్నాం, మేము ఇతరులకి ఎలాగ ఆహారం పెట్టగలము అని మీరు ఆలోచన చేయొచ్చు. దైవ గ్రంథములో చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతులు దేవుడు వ్రాయించాడు. సారేపతు అనేటువంటి ఒక గ్రామంలో భయంకరమైనటువంటి కరువు దినాల్లో దేవుడు ఏలియాని ఆ పేద విధవరాలి యొక్క గృహానికి పంపించడం జరిగింది. ఆ ప్రవక్త వచ్చి, అమ్మ మొదట ఒక అప్పం వేసి దైవజనుడిగా నాకు ఇమ్మన్నప్పుడు, అయ్యా నా దగ్గర ఉన్నటువంటి పిండి నాకు నా కుమారుడికి మాత్రమే సరిపోతుంది, ఇంక నేను ఎవరికి పెట్టలేని స్థితి అని ఆమె మాట్లాడింది. కానీ నీవు నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యమ్మన్నప్పుడు ఆ దైవజనుని యొక్క మాటని, అనగా దేవుని యొక్క మాటను విని ఆమె మొదటగా తనకున్నటువంటి ఆ పరిస్థితుల్లో తనకి సరిపోయే పరిస్థితి తనకి తన బిడ్డకి, కానీ ముందుగా దేవుని మాటకు లోబడి ఆ దైవజనుడికి ఒక అప్పం చేసి ఇవ్వడాన్ని బట్టి ఆమె ఆ కరువు దినాలన్నీ కూడా తను తన కుమారుడు సంతోషంగా జీవించినటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే మనకు మాత్రమే సరిపోతుంది, మనం ఇతరులకి ఏమి సహాయం చేయలేమని మీరు ఆలోచిస్తూ ఉన్నారేమో. దేవుని యొక్క ఉద్దేశాన్ని మీరు గుర్తించండి. మారు మనసుకు తగినటువంటి ఫలము మీ దగ్గర పొందిన మీరు ఫలించినట్లయితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్లో సంతోషము, సమాధానము, అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని దేవుడు మీకు దయచేస్తాడు. కనుక ఈనాడు మారు మనసు పొందామా లేదా అనేటువంటిది మీరు ఆలోచించేయండి. మారు మనసుకు తగినటువంటి ఫలాలు మనం ఫలిస్తున్నామా లేదా మీరు ఆలోచించాలని దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కనుక ఇక్కడ మూడు సంగతులు మనం ఆలోచించాం. మారు మనసు పొందినటువంటి వారు ఎట్లా ఉంటారని. కనుక అటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు ఫలించేటువంటి పిల్లలుగా మనం ఉండాలనే దేవుడు క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దాని కొరకే క్రీస్తుని లోకానికి పంపించి నీ నా పాపాలు ఆయన మీద మోపి పాపములకు శిక్ష ఆయన విధించి ఆయన సిలువలో చనిపోయి సమాధించబడి తిరిగి మూడో దినం లేచారు. ఆ లేపబడిన సంగతులు సువార్తగా ప్రకటించబడుతున్నాయి. కనుక సత్య సువార్తను మీరు విని విశ్వసించి మీ పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తు దేవుని కుమారుడు గారు మీరు అంగీకరించి మీరు బాప్తిసం పొంది మారు మనసు తగినటువంటి ఫలాలు మీ జీవితాల్లో దేవుడు చూసినట్లయితే మీ జీవితాల్లో దేవుడు అనేకమైన కార్యాలు చేస్తారు. అటువంటి పిల్లలుగా మీరు మేము ఉండాలని ప్రేమతో మాటలు తెలియజేస్తూ మనం ఈ మాటలను బట్టి ఒకళ్ళు ఒకళ్ళు హెచ్చరించబడ్డానికి దేవుడు కృప చూపారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనములు.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ యొక్క కనికరమును బట్టి, కృపను బట్టి మా దేవ, ఈ టీవీ కార్యక్రమాల ద్వారా ఆత్మ సంబంధమైన సంగతులు మేము ఆలోచించడానికి, నేర్చుకోవడానికి మీ కృపను మాకు తోడుగా ఉంచినందుకే స్తోత్రాలు. ప్రేమతో, విశ్వాసంతో ఈ కార్యక్రమంలో పాల్పొందిన బిడ్డల్ని, సహకరించినటువంటి స్థానిక సంఘ బిడ్డలను, సహకారులను మీరు దీవించండి. టీవీ పరిచర్య కొరకు సహకరిస్తున్న వారిని దీవించండి. ఏ ప్రాంతాల్లో ఈ యొక్క సువార్తను వింటూ ఉన్నారు అట్టి వారి జీవితాల్లో మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించబడ్డలుగా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చెప్పబడిన మాటలు నిష్ప్రయోజనము కాకుండా మా అందరి జీవితాల్లో ఆత్మీయంగా వర్ధిల్లడానికి సహాయం చేయమని మమ్మల్ని పరిపాలించిన నాయకులు, అధికారులు, మా దేశ రాష్ట్ర ప్రజలందరి కొరకును ప్రార్థిస్తూ, మరి ప్రభు సువార్త కొరకు ఆటంకాలు కలిగించే వారిని మీ యొక్క స్వాధీనములు తీసుకుని పరిచర్ని మీరు ఆశీర్వదిస్తారని, అభివృద్ధి పరుస్తారని మా దేశ రాష్ట్ర ప్రజల నాయకులు, అధికారులందరిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు.
పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, క్రీస్తు నామధారులమని సాక్ష్యమిత్తురు, సాతాను క్రియలలో పాల్గొందురు.
క్రీస్తు నామధారులమని చెప్పుకొందురు, సాతాను క్రియలలో పాల్గొందురు, పాపములను ఒప్పుకొందురు, కాని విడిచిపెట్టక కప్పుకొందురు. పాపములను ఒప్పుకొందురు, కాని విడిచిపెట్టక కప్పుకొందురు. మారు మనసు అనుభవమే ఎరుగకుందురు, మారు మనసు అనుభవమే ఎరుగకుందురు. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, క్రియలు లేని విశ్వాసం మృతమని ఎరిగి క్రీస్తు యేసు వెలుగు మార్గమును విడచి, క్రియలు లేని విశ్వాసం మృతమని తెలిసి క్రీస్తు యేసు వెలుగు మార్గమును విడచి, పైకి భక్తి కలిగియో లోన శక్తి లేకయో, పైకి భక్తి కలిగియో లోన శక్తి లేకయో, ప్రభో ప్రభని పదే పదే ప్రార్థింతురు, ప్రభో ప్రభని పదే పదే ప్రార్థింతురు. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, కడు రమ్యముగా పాటలను పాడుచుందురు, బహు దివ్యముగా బోధలెన్నో చేయగలరు, కడు రమ్యముగా పాటలెన్నో వ్రాయగలరు, బహు దివ్యముగా బోధలెన్నో చేయగలరు. కానీ వారి హృదయము ప్రభుకు దూరము, మరి సాతానుకు అది నిలయము. కానీ వారి హృదయము ప్రభుకు దూరము, మరి సాతానుకు అది నిలయము. పై పెదవులతో ఘనపరతురు ప్రభువు నామము, పై పెదవులతో ఘనపరతురు ప్రభువు నామము. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆది వరపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, సత్యమందు ప్రతిష్ఠింపబడిన వారలు నిత్య రాజ్యమందు చేరవారు యోగ్యులు. సత్యమందు ప్రతిష్ఠింపబడిన వారలు నిత్య రాజ్యమందు చేరవారు యోగ్యులు. పరమ తండ్రి చిత్తము నెరవేర్చువారలు, పరిశుద్ధులుగా ఇలా జీవించు వారలు, పరమ తండ్రి చిత్తము నెరవేర్చువారలు, పరిశుద్ధులుగా ఇలా జీవించు వారలు నిజ క్రైస్తవులనబడుదురు వారే ధన్యులు. నిజ క్రైస్తవులనబడుదురు వారే ధన్యులు. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా.